Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి మీరంటే ఎక్కువ ఇష్టమా లేదంటే థర్డ్ పార్టీ అంటే ఎక్కువ ఇష్టమా అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీ పర్సన్ జెన్యూన్గా థర్డ్ పార్టీని ఇష్టపడుతున్నారా లేదంటే వాళ్ళలో వాళ్ళకి అసలు ఏం ఇష్టం, అసలు ఏంటి సిచ్యువేషన్ అనేది చూద్దాం. సో మీలో వాళ్ళకి నచ్చింది ఏంటి అనేది. సో కార్డ్స్లో ఏది వస్తున్నా కానీ నేను మీకు స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పడానికి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను అండ్ షుగర్ కోటింగ్ లేకుండా. ఓకే, సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి క్లియర్గా అంటే టైటిల్లో ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ వాట్సాప్ కాల్స్ కానివ్వండి లేదంటే నార్మల్ కాల్స్ కానివ్వండి అవాయిడ్ చేయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, అండ్ ఫస్ట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టమా అనే కార్డ్స్ నేను ఇవి చూస్తాను. అండ్ థర్డ్ పార్టీ అంటే ఇష్టమా అనేది థర్డ్ పార్టీ గురించి ఈ కార్డ్స్ నుంచి చూస్తాను నేను. ఓకే, సో ఫస్ట్ మీ ఎనర్జీ నేను చెక్ చేస్తానండి. సో ఎవరైతే కొత్తగా నా వీ వీడియోస్ని చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ చేయొచ్చు, కమెంట్ చేయొచ్చు, క్లెయిమ్ చేసుకోండి ఎనర్జీ. అండ్ ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేస్తున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో చూద్దాం, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను నేను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. Hermit, Five of Cups, Ace of Cups, Ten of Cups. ఇక్కడ చాలామంది ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. అలాగే ఇక్కడ బాటమ్ ఓకే ఫూల్, స్టార్, అంటే మీరు హీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు యూనివర్స్ మీద ఉన్న నమ్మకం పెరుగుతుంది, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నట్టుగా. అండ్ ఇక్కడ చాలామందికి ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అండ్ మీలో చాలా కాన్ఫిడెన్స్. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ పెంటికల్స్లో తన ఫేస్ చూడండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా ఒక కాన్ఫిడెన్స్ ఉంది చూసారా. తనలో ఒక పీస్ పీస్ఫుల్ ఒక ఎనర్జీ కనిపిస్తుంది. అంటే నా లైఫ్లో నేను సాటిస్ఫైడ్గా ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంది చూసారు తన ఫేస్లో. కాన్ఫిడెన్స్ ఉంది. తను కూర్చునే విధానంలో కూడా మీరు చాలా కాన్ఫిడెన్స్ చూడొచ్చు, చాలా గ్రోత్ చూడొచ్చు. ఇక్కడ మీరు గ్రీనరీలో గ్రోత్ అనేది కనిపిస్తుంది కార్డులో. అంటే మీ లైఫ్లో గ్రోత్ ఉంది. ఇప్పటి వరకు రాలేదు అంటే డెఫినెట్గా గ్రోత్ వస్తుంది. ఇక్కడ మీరు ఫ్రీ అవుతున్నారు. ఏదైతే బాధలు, ఏదైతే టెన్షన్స్, ఏవైతే సిచ్యువేషన్స్లో మీరు విసిగిపోయారో ఆ సిచ్యువేషన్స్ని బయటకు వస్తున్నట్టుగా అండ్ మీరు let go చేస్తున్నట్టుగా యూనివర్స్ మీద వదిలేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఇక్కడ మీరు స్పిరిచువల్ కనెక్షన్స్లో ఉండొచ్చు.
అండ్ యూనివర్స్ ఇక్కడ ఇంక్లూడ్ అయ్యింది. అంటే యూనివర్స్ ఈ కనెక్షన్‌లో మిమ్మల్ని నడిపిస్తుంది. అండ్ మిమ్మల్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. దాంట్లో యూనివర్స్ సక్సెస్‌ఫుల్ కూడా అవుతుంది. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి హర్మిట్. అంటే మీలో ఏవైతే చేంజెస్ రిక్వైర్డ్ ఉన్నాయో, ఏవైతే చేంజెస్ యూనివర్స్ మీలో తీసుకురావాలో అది తీసుకొస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం మీ ఎనర్జీలో ఏంటంటే అప్పుడప్పుడు మీరు పాస్ట్‌ని మిస్ అవుతున్నారు. అప్పుడప్పుడు మెమరీస్‌ని మిస్ అవుతున్నారు. పర్లేదు. సో, అందరూ ఆలోచిస్తారండి. మరీ ఆలోచించకుండా రోబోలాగా ఉండలేరు. కానీ ఏంటంటే అప్పుడప్పుడు మీకు మెమరీస్ గుర్తొస్తున్నాయి మీ పర్సన్‌కి. బట్ స్టిల్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్‌గా అంటే మీరేంటంటే ఎక్కువ బిజీగా మీరు మీ ఫైనాన్సెస్‌లో కానివ్వండి, మీ సెల్ఫ్ లవ్‌లో ఎక్కువ ఉంటున్నారు. అంటే మీరు సెల్ఫ్ లవ్ నేర్చుకున్నారు. మీ లైఫ్‌లో ఏదైతే మీరు వాల్యూ కోల్పోయారో మీ పర్సన్ విషయంలో, దాని గురించి మీరు చాలా బాధపడ్డారు. కానీ ఇప్పుడు మీ వాల్యూ మీరు తెలుసుకుంటున్నారు చూసారా? సో, దానివల్ల మీరు చాలా ఫుల్‌ఫిల్డ్‌గా ఉన్నారు మీ లైఫ్‌లో. అండ్ ఇక్కడ చాలామంది మీరు మీ మ్యారేజ్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు. లేదంటే మీ పిల్లల మీద ఫోకస్ చేస్తున్నారు. వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. అండ్ లేదంటే మీరు ఎక్కువ హీల్ అవుతున్నారు. సెల్ఫ్ లవ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో, ఇదండి మీ ఎనర్జీ. సో, మీ పర్సన్‌కి థర్డ్ పార్టీ అంటే ఇష్టమా? మీరంటే ఇష్టమా? అనేది చూస్తాను ఇప్పుడు. సో, మీరంటే ఇష్టమా అనేది నేను ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. అండ్ థర్డ్ పార్టీ గురించి నేను ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. సో, ఫస్ట్ మీ గురించి నేను చూడబోతున్నాను. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి three times. Okay. So, first మీ మీద చూస్తున్నాను నేను. ఓకే. మీ పర్సన్ గురించి ఆలోచించండి. సో, మీ పర్సన్‌కి మీరంటే ఇష్టమా అనే కార్డ్స్ నేను తీయబోతున్నాను ఇప్పుడు. సో, మీరంటే first two of swords, star, nine of cups, next వచ్చేసి hermit, ten of cups, ace of cups, magician. Okay. Nine of కప్స్ని clarify చేద్దాం. Nine of cups, queen of pentacles. Okay. Two of సోర్స్ని clarify చేద్దాం. ఫస్ట్ టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. Five of cups. Okay. Justice పక్కన పెట్టేస్తాను ఇది. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే ఇష్టమా అనేది చూస్తాను నేను. నేను కంపేర్ చేసి చెప్తానండి. సో, వాళ్ళలో ఏది ఇష్టం, మీలలో ఏం మీ మీలో ఏమి ఇష్టం అనేది. ఓకే.
ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా సరే అండి, అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, మీ ఇద్దరి మధ్యలో ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు తెలుసు. సో ఆ పరంగా తీసుకోండి, ఓకేనా? థర్డ్ పార్టీ అంటే మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో. ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్, నెక్స్ట్ వచ్చేసి eight of wands. Eight of వాండ్స్ని clarify చేద్దాం. Four of wands, five of wands. ఇక్కడ కొంతమందికి నాకు ఫ్యామిలీ థర్డ్ పార్టీ లాగా కనిపిస్తుంది, కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చు. Three of pentacles, high priestess, okay, justice, జస్టిస్ని clarify చేద్దాం. టెంపరెన్స్, అలాగే two of pentacles, okay. Bottom of the deck పక్కన పెట్టేస్తాను, bottom of the deck. So ఇక్కడ నేను అంటే ఇక్కడ ఎన్ని కార్డ్స్ తీసుకున్నానో అన్ని కార్డ్స్ ఇక్కడ కూడా నేను తీసుకున్నాను సమానంగా, బట్ దేనికైతే క్లారిఫైర్స్ అవసరమో వాటికి ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఒక్క నిమిషం అండి, మీకు కార్డ్స్ కనిపిస్తూ ఉండ కొన్ని కార్డ్స్ కనిపించట్లేదు. సో నేను కొంచెం స్టాండ్ వెనక్కి పెడుతున్నాను. సో ఏంటంటే మీకు కార్డ్స్ అన్నీ చాలా క్లియర్గా ఉండడానికి, ఓకేనా? సో ఫస్ట్ ఇప్పుడు కార్డ్స్ చూస్తున్నట్టయితే కంపేర్ చేసి, సో ఈ పర్సన్కి మీ పట్ల ఎక్కువ ఇష్టం ఉందా, అలాగే థర్డ్ పార్టీ ఇష్టం ఉందా అనేది నేను చెప్తాను. సో ఇక్కడ నాకు కార్డ్స్ ఓవరాల్గా చూస్తున్నట్టయితే మీరంటేనే ఎక్కువ ఇష్టం లాగా కనిపిస్తుంది. ఇదేదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికో లేదంటే మీ మెప్పు పొందడానికో నేను చెప్పట్లేదు, అది నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. అంటే ఇప్పుడు మీకు అర్థం అవ్వకపోయి ఉండొచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అనేసి, ఓకే. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీలో మీ పర్సన్కి ఏం నచ్చుతుంది అనేది కూడా నేను చెప్తాను, మీలో ఏం నచ్చింది అనేది చెప్తాను. నాకైతే ఓవరాల్గా పూర్తిగా కార్డ్స్ చూసినట్టయితే మీరు ఎక్కువ ఇష్టం అనేది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది, అది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ కార్డ్ వచ్చేసి two of swords, clarifier five of cups అండి. సి అండి, మీ పర్సన్ మీ విషయంలో కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఓకే. మీ విషయంలో వాళ్ళు డెసిషన్ తీసుకోలేదు. ఇప్పుడు మీరా థర్డ్ పార్టీయా అంటే ఆ పర్సన్ థర్డ్ పార్టీని ఎంచుకున్నారు, ఇది నిజమే. మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎంచుకున్నారు, అది ఎందుకు అనేది కూడా నేను థర్డ్ పార్టీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్తాను, ఓకే. మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో క్లారిఫైగా లేరు, అంటే కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, అంటే రెండు రోడ్ల మధ్యలో నించున్నారు. బట్ థర్డ్ పైప్ థర్డ్ వైపు థర్డ్ పార్టీ సైడ్ ఉన్న రోడ్ వైపు మీ పర్సన్ వెళ్ళారు, ఓకే.
అండ్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మరి థర్డ్ పార్టీని చూసుకు చూస్ చేసుకున్నారు కదా, మరి మేమంటే ఎలా ఇష్టం అనేసి. ఎందుకంటే ఇక్కడ కొన్ని అవసరాలు ఉన్నాయి మీ పర్సన్కి థర్డ్ పార్టీతో. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోలేదు, కానీ మీతో ఉన్న మెమరీస్ని వాళ్ళు వదిలేసుకోలేరు. ఎందుకంటే మీతో ఉన్న మెమరీస్ అనేవి వాళ్ళు అంత ఈజీగా మర్చిపోలేని సిచ్యువేషన్ ఆ పర్సన్కి ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టార్ ఉందండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తారంటే యాజ్ అ విష్ ఫుల్ఫిల్మెంట్గా. అండ్ ఇక్కడ చూడండి రెండు కార్డ్స్ వచ్చాయి. ఈ రెండు కార్డ్స్ కూడా nine of cups and star కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఈ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఈ పర్సన్ నాటకాలు భరిస్తారు, లేదంటే వీళ్ళని సహిస్తారు అంటే అది మీరొక్కరు మాత్రమే. ఆ థర్డ్ పార్టీ భరించదు మీ పర్సనే అస్సలు. ఓకే, అండ్ ఇక్కడ స్టార్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇప్పుడు చాలామందికి కోరికలు ఉంటాయి కదా, అంటే నాకు ఇలాంటి పర్సన్ దొరకాలి, అలాంటి పర్సన్ దొరకాలి, నన్ను ఇంత ఇంతలా భరించాలి, లేదంటే నన్ను ఇంతగా ఎమోషనల్గా నన్ను కేరింగ్గా చూసుకోవాలి. సో వాళ్ళకి ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఒక పార్ట్నర్లో, అవి మీ వల్ల పూర్తయ్యాయి. అంటే మీ వల్ల వాళ్ళకి ఫుల్ఫిల్మెంట్ అయ్యాయి అన్నమాట. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఇక్కడ చాలామందికి మీ పర్సన్కి మీ వల్ల ఎమోషనల్ సపోర్ట్ దొరికింది, మెంటల్ సపోర్ట్ దొరికింది, ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికింది, ఫిజికల్ సపోర్ట్ కూడా దొరికింది కొంతమందికి. ఓకేనా? సో ఏ పరంగా చూసినా కూడా ఈ పర్సన్ని మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంచారు. అంటే ఫుల్ఫిల్ అంటే మీ పర్సన్ కోరిన తక్షణమే మీరు అది మీరు నెరవేర్చడానికి, అంటే మీ చేతుల్లో అయ్యేది ఉంటే మీరు నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. మీ పర్సన్ ఎప్పుడు సంతోషపెట్టడానికి మీరు ప్రయత్నిస్తారు. అందుకే మీ పర్సన్కి మీతో చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది, చాలా హీలింగ్గా అనిపిస్తుంది. మీ పర్సన్ ఎంత సెల్ఫిష్గా ఉండి థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నా కూడా మీ దగ్గర ఉండే కంఫర్ట్నెస్ అనేది వాళ్ళకి థర్డ్ పార్టీ దగ్గర లేదు. అందుకని మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ దగ్గరికి రావడానికి అదే reason. Okay, so comfort, wish fulfilment అనేది మీతో ఎక్కువ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ క్లారిఫైర్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీలో చేంజెస్ వస్తున్నాయి కాబట్టి ఈ పర్సన్ ఇంకా మీ వైపు అట్రాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హర్మిట్. ఈ పర్సన్ లైఫ్లో ఏదన్నా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, ఆబ్స్టికల్స్లో ఉన్నారంటే వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చే పర్సన్ మీరే. అంటే ఈ పర్సన్ సంతోష సమయాల్లో మీరు పక్కకున్నారో లేరో అనేది పక్కన పెడితే, బట్ ఈ పర్సన్ బాధగా ఉన్నప్పుడు, ఈ పర్సన్కి కష్టం వచ్చినప్పుడు, ఈ పర్సన్ ఏదైనా మీతో పంచుకోవాలనుకున్నప్పుడు మీరు ప్రతిసారి ఈ పర్సన్కి అవైలబుల్గా ఉన్నారు. సో అందుకని అది కూడా మీ పర్సన్కి మీలో నచ్చుతుంది. అండ్ టెన్ ఆఫ్ కప్స్, మీతో కంఫర్ట్ ఉంటుంది వాళ్ళకి. మీతో ఉన్నప్పుడు ఏంటంటే ఒక హోమ్ ఫీలింగ్ ఉంటుంది. మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు స్ట్రేంజర్ లాగా ఫీల్ అవ్వరు. అరే నేను ఎవరితో ఉన్నాను, నాకు కంఫర్ట్గా లేదు, నాకు పాజిటివ్గా అనిపించట్లేదు అలా కాదు. మీతో ఏంటంటే చాలా కంఫర్ట్నెస్ ఉంటుంది. మీతో ఏంటంటే వాళ్ళు ఏదైనా షేర్ చేసుకోవచ్చు, అలాంటి కంఫర్ట్ ఉంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీతో ఏంటంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ థర్డ్ పార్టీ నేను కార్డ్స్ తీసాను, ఇక్కడ ఎక్కడ కూడా మీకు ఒక్క కప్ అన్న కనిపిస్తుందా? ఇది టెంపరెన్స్ కార్డ్ అండి. ఈ కప్స్ ఏంటంటే బ్యాలెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. కప్స్ కార్డ్ కాదు, కప్స్లోకి కన్సిడర్ అవ్వదు ఇది. సో ఇక్కడ ఏంటంటే ఒక్క కప్ కార్డ్ కూడా రాలేదు, ఒక్క ఎమోషన్స్ కూడా రాలేదు. బట్ వాళ్ళకి ఎమోషన్స్ మీ దగ్గర నుంచి దొరుకుతాయి. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ పైకి చూపించరు, బట్ వాళ్ళకి కంఫర్ట్నెస్ అనేది మీ దగ్గర నుంచి దొరుకుతుంది. అంటే మీ పర్సన్ సెల్ఫిషే, మీ పర్సన్ చీట్ చేశారు, సెల్ఫిష్ పర్సనే. కాకపోతే ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ ఎంత ట్రై చేసినా కానీ థర్డ్ పార్టీతో దొరకదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అనమాట. అండ్ మీలాగా వాళ్ళని ఎమోషనల్గా సంతోష పెట్టలేదు third party. Okay, ace of cups అనేది ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మీ పర్సన్ని మీరు అన్కండిషనల్ లవ్ చూపించారు. అంటే మీ పర్సన్ మీ మీద ద్వేషం చూపించినా, మీ మీ పర్సన్ మీ మీద చిరాకు పడినా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఇగ్నోర్ చేసినా, బట్ మీరు ప్రతిసారి లవ్ని చూపించారు. అదే మీ పర్సన్కి కొంచెం అలసు అయిపోయింది కాబట్టి మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారండి. ఇక్కడ మెజిషియన్ రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఆ ఎమోషన్స్ మీరు చూపించారు కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే లైక్ ఇప్పుడు మీ పర్సన్కి తెలుసు మీ వీక్నెస్ ఏంటో తెలుసు, అది మీ పర్సనే. అంటే ఈ పర్సన్ వచ్చి కొద్దిగా మంచిగా మాట్లాడాకని మీరు ఏంటంటే నమ్మేస్తారు, ఈ పర్సన్ని మళ్ళీ ప్రేమిస్తారు, మళ్ళీ క్షమించేస్తారు తొందరగా. అంటే మీలో క్షమించే గుణం కానివ్వండి, మీ పర్సన్ని మీరు ప్రేమగా చూసుకునే విధానం కాని కానివ్వండి, అండ్ మీరు చాలా కేరింగ్గా కూడా ఉంటారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఎలా అనిపిస్తున్నారంటే బ్యూటీ విత్ బ్రెయిన్. అంటే ఈ పర్సన్ విషయంలో ఏంటంటే మీరు ఎమోషనల్గా ఉన్నారు, అలాగే చాలా ఫైనాన్షియలీ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీలో ప్రేమ కానివ్వండి, మీరు చూపించే ఆప్యాయత కానివ్వండి, అవన్నీ నచ్చుతాయి. సి, మీ పర్సన్ సెల్ఫిష్. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే మీలో ఉన్న క్వాలిటీస్ వాళ్ళకి చాలా బెటర్గా అనిపిస్తాయి థర్డ్ పార్టీ కంటే. బట్ మీ పర్సన్ చూస్ చేసుకుంది థర్డ్ పార్టీనే. వాళ్ళు సెల్ఫిష్గానే ఆలోచించారు, వాళ్ళ లైఫ్లో సెక్యూరిటీ గురించి ఆలోచించారు, డబ్బుల డబ్బుల గురించి ఆలోచించారు. సో అందుకని థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. కానీ వీళ్ళకి తెలుసు అండి, వీళ్ళకి నిజం తెలుసు అంటే ఏంటంటే థర్డ్ పార్టీ కంటే మీరు చాలా రెట్లు బెటర్, అండ్ థర్డ్ పార్టీకి మీకు అసలు పోలికే లేదు. సో మీరు చాలా చాలా విషయాలు థర్డ్ పార్టీకి అసలు థర్డ్ పార్టీ కంటే మీరు వంద రెట్లు బెటర్ అని ఆ పర్సన్కి తెలుసు. బట్ ఆ పర్సన్ ఏంటంటే సొసైటీ పరంగా ఆలోచించి, బెనిఫిట్స్ పరంగా ఆలోచించి ఏంటంటే థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. కానీ మిమ్మల్ని వదిలిపెట్టలేదు, మీ లైఫ్లో కూడా ఉండాలనుకున్నారు. కానీ కరెక్ట్ కరెక్ట్ క్లారిటీ అనేది ఇవ్వట్లేదు మీ పర్సన్. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఫస్టే కన్ఫ్యూజన్ కార్డ్ వచ్చింది చూసారా.
Two of swords అంటే కన్ఫ్యూజన్. మీతో మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, అలాగని మిమ్మల్ని వదిలేయడానికి కూడా సిద్ధంగా లేరు ఈ పర్సన్. సీ అండి, ఒక పర్సన్కి ఇక్కడ బెనిఫిట్స్ వస్తున్నాయి, బట్ మీ దగ్గర నుంచి ప్రేమ వస్తుంది. సో అంత ఈజీగా ఆ పర్సన్ ప్రేమను వదిలేసుకోలేరు వదిలేసుకోలేరు కదా, ఎమోషన్స్ మీ దగ్గర నుంచి వస్తున్నప్పుడు అలా. సో మీ పర్సన్ చాలా సేఫ్గా ఆలోచించారు, ఒక సేఫ్ డెసిషన్ తీసుకున్నారు. అంటే వాళ్ళ అంటే పాము చావద్దు, I mean sorry పాము చావాలి కానీ కర్ర విరగొద్దు అని ఒక వేలో మీ పర్సన్ నడిచారనమాట ఈ కనెక్షన్లో. ఓకేనా? సో థర్డ్ పార్టీ అంటే ఎందుకు ఇష్టం? థర్డ్ పార్టీ అంటే ఎందుకంటే థర్డ్ పార్టీ దగ్గర డబ్బులు ఉన్నాయి, లేదంటే థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఈ పర్సన్ డబ్బుల ప్రాబ్లం ఉన్నట్టయితే థర్డ్ పార్టీ వీళ్ళకి డబ్బులు ఇస్తుంది, థర్డ్ పార్టీ దగ్గర చాలా ఆస్తుంది. అలా మీ పర్సన్కి అది కావాలి థర్డ్ పార్టీ నుంచి. ఓకే. అండ్ థర్డ్ పార్టీతో ఉంటే ఏంటంటే వాళ్ళకి ముందు ముందు చాలా ఆపర్చునిటీస్ వస్తూ ఉండొచ్చు, ముందు ముందు వాళ్ళకి చాలా గ్రోత్ ఉంటుంది, వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది అనే ఒక ఆలోచన అనేది మీ పర్సన్లో ఉంది. సి అండి, ఇక్కడ సమాజం ప్రకారం లేదంటే మీ పర్సన్ సెల్ఫిష్గా ఉండి థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు, కానీ ప్రేమ కోసం కాదు, బెనిఫిట్స్ కోసం, అవసరాల కోసం. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు లొంగిపోయారు, లేదంటే వాళ్ళ మాట వినడానికి వాళ్ళు సిద్ధమైపోయారు, వాళ్ళు చెప్పినట్టుగానే నడుచుకోవడానికి సిద్ధమయ్యారు. దానికి మీ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేయడానికి కూడా వెనకాడలేదు. ఎందుకంటే వాళ్ళకి థర్డ్ పార్టీ నుంచి వాళ్ళు థర్డ్ పార్టీకి ఎదురెళ్తే వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు, వాళ్ళకి బెనిఫిట్స్ ఉండవు, వాళ్ళకి గ్రోత్ ఉండదు, ఎదుగుదల ఉండదు ముందు ముందు అనేసిగా చాలా ఎక్కువ ఆలోచించారు. ఇక్కడ ఏంటంటే చాలామందికి థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క వర్క్ ప్లేస్ నుంచి కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ పర్సన్ని బాగా నమ్మించింది థర్డ్ పార్టీ. అంటే ఎలా అంటే చాలా మీ పర్సన్తో మంచిగా ఉంటూ మంచిగా మాట్లాడుతూ, అంటే మీ పర్సన్ ఎంత పిచ్చి వాళ్ళలాగా నమ్మేశారంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమైనా చెప్పినా కూడా మీ పర్సన్ నమ్మే పరిస్థితుల్లో ఉండకపోయి ఉండొచ్చు పాస్ట్లో. ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీతో వాళ్ళకి ఇష్యూస్ అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. థర్డ్ పార్టీ ఏంటంటే అస్సలు ఎమోషనల్ పర్సన్ కాదు. ఇక్కడ హై ప్రిస్టెస్ ఉంది. అంటే ఎమోషన్స్ పరంగా థర్డ్ పార్టీ ఏంటంటే అస్సలు వన్ పర్సెంట్ కూడా మీతో పోలిక లేదు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్. ఎవరినైనా మీరు ప్రేమిస్తే చాలా మీ మీ కుటుంబం లాగా లేదంటే మీ మీ పర్సన్ లాగా మీరు పూర్తిగా చూసుకుంటారు, ఎమోషనల్గా కేరింగ్గా చూసుకుంటారు. బట్ థర్డ్ పార్టీ అలా కాదు. ఇక్కడ ఏంటంటే చాలామందికి మీ పర్సన్ థర్డ్ పార్టీతో డైవర్స్ తీసుకోవాలనుకున్నారు కూడా, ఒకవేళ మ్యారేజ్ చేసుకొని ఉంటే థర్డ్ పార్టీ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ సొసైటీ కోసము లేదంటే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అనేసి విడాకులు తీసుకోకుండా అలాగే మీ పర్సన్ స్టక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ. ఓకే. అండ్ ఇక్కడ చాలామందికి ఫ్యామిలీ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మాట వింటున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు, లేదంటే వాళ్ళ వల్ల బెనిఫిట్స్ ఉండవు అనేసి. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎమోషన్స్ అనేవి థర్డ్ పార్టీ నుంచి దొరకట్లేదు, వాళ్ళు చాలా ఫైట్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెట్టుంటారు, మీ పర్సన్ చాలా కష్టపడి ఉంటారు. బట్ ఎలాంటి అప్రిసియేషన్ లేదు. అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎప్పుడు పొగడదు. థర్డ్ పార్టీ ఎప్పుడు మీ పర్సన్ని నెత్తిన పెట్టుకోదు. సో మీరు పెట్టుకున్నారు. సో అది మీ పర్సన్కి అది బెనిఫిట్ అయిపోయింది, లేదంటే దానికి గ్రాంటెడ్గా తీసుకున్నారు అనుకోండి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఏంటంటే మీ పర్సన్కి లవ్ ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ కూడా ఎమోషన్స్ లేవు, ఎక్కడ కూడా కప్ అనేది కనిపించట్లేదు. ఇక్కడ బ్యాలెన్స్డ్గా ఎందుకున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీతో అంటే వాళ్ళకి బెనిఫిట్స్ మాత్రమే కావాలి. అండ్ ఎస్పెషల్లీ డబ్బు డబ్బు కనిపిస్తుందండి నాకు. డబ్బు విషయం ఎక్కువ కనిపిస్తుంది. లేదంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వైపు ఫిజికల్ అట్రాక్ట్ అయ్యారు, లేదంటే అట్రాక్షన్, వాళ్ళు చెప్పే మాయ మాటలు, వాళ్ళు నమ్మించిన విధానంలో మీ పర్సన్ పూర్తిగా వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ నమ్మేసి వెళ్ళారు. కానీ ఇప్పుడిప్పుడు మీ పర్సన్కి డెఫినెట్గా అర్థమవుతుంది థర్డ్ పార్టీకి ఏంటంటే డబ్బు కావాలి, మీ పర్సన్ నుంచి బెనిఫిట్స్ కావాలి. అలా కూడా అంటే కొంతమంది ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని నమ్మించేది మీ పర్సన్ నుంచి మనీ తీసుకోవడానికి, లేదంటే మనీ మీ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళకి స్టేబిలిటీ దొరుకుతుంది అనేసి. ఓకేనా? అండ్ ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో వీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. అంటే మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు టూ సిచ్యువేషన్స్ని మేనేజ్ చేయడానికి చూస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీతో మేనేజ్ చేస్తున్నారు, ఇక్కడ మీతో మేనేజ్ చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుందంటే అది మీ దగ్గరే దొరుకుతుందండి. సో ఇదేదో నేను మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి నేను చెప్పట్లేదు, బట్ జెన్యున్గానే నేను చెప్తున్నాను. ఇక్కడ కార్డ్స్లో మీరు చూస్తున్నట్టయితే ఎమోషన్స్ వచ్చాయి, విష్ ఫుల్ఫిల్మెంట్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చూసే విధానం కూడా చాలా పాజిటివ్గా ఉంది. బట్ థర్డ్ పార్టీ వైపు ఫస్ట్ అట్రాక్ట్ అయ్యారు, అవ్వలేదని నేను చెప్పట్లేదు. అట్రాక్ట్ అయ్యారు, చాలా ఇంపార్టెన్స్ చూపించారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా విషయాలు మీ పర్సన్కి తెలిసాయి థర్డ్ పార్టీ గురించి. అండ్ థర్డ్ పార్టీ ఎంత సెల్ఫిషో లేదంటే థర్డ్ పార్టీ ఎంత నటించిందో ముందు ముందు మీ పర్సన్కి తెలుస్తుంది. ఇప్పుడు కొంచెమే తెలిసింది, ముందు ముందు ఇంకా తెలుస్తుంది. సో కంపేర్ చేసి చూస్తే మీ పర్సన్కి మీరంటేనే ఎక్కువ ఇష్టం థర్డ్ పార్టీ కంటే కూడా. ఓకే, నేను ఇది కూడా క్లియర్ చేస్తున్నాను. మీ పర్సన్ థర్డ్ పార్టీనే చూస్ చేసుకున్నారు, థర్డ్ పార్టీతోనే ఉన్నారు, థర్డ్ పార్టీతోనే కంటిన్యూ అవుతున్నారు. కానీ మిమ్మల్ని కూడా వదలట్లేదు. ఓకే, కానీ వాళ్ళకి తెలుసు మీరు బెస్ట్ థర్డ్ పార్టీ కంటే కూడా. ఓకేనా? సో అండి ఇది రీడింగ్. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ గైడెన్స్ ఏంటి మీ గురించి అనేది చూస్తాను. ఓకే, గైడెన్స్ ఏమొస్తుంది మీ గురించి అనేది చూద్దాం. లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే టైటిల్లో ఉన్న నంబర్కి మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి.
సో, యూనివర్స్ మీకు గైడెన్స్ ఏమిస్తుందంటే, సీ అండి, ఈ కనెక్షన్‌లో ఎప్పుడైనా మీరు క్లారిటీగా ఉండండి. అంటే కన్‌ఫ్యూజన్ సిట్యుయేషన్‌లో ఉండకండి. అండ్ మీరు ఎఫర్ట్స్ పెట్టినా కూడా అక్కడ వాల్యూ దొరకట్లేదంటే, అండ్ మీ లైఫ్‌లో ఎప్పుడైనా సరే క్లారిటీగా ఉండండి. కన్‌ఫ్యూజన్‌లో ఎప్పుడైనా ఉండకండి అని యూనివర్స్ చెప్తుంది మీకు. అండ్ కొన్ని నిజాలు తెలుసుకోండి. అంటే భ్రమలో ఉండకండి ఎక్కువ. మీ పర్సన్ ఏం చేస్తున్నారు? ఏంటి? ఎంతవరకు జెన్యూన్‌గా ఉన్నారని మీ మనసుని, మీ ఇంట్యూషన్‌ని నమ్మండి. మీ గట్ ఫీలింగ్‌ని నమ్మండి. మీకు అర్థమవుతుంది. మీ మనసు అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం చాలా ఎమోషనల్‌గా ఉండి రియాలిటీని చూడం. ఓకే. ఇక్కడ ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్ర అంటే మీ లైఫ్‌లో ఫైనాన్షియల్ గ్రోత్ అనేది రాబోతుంది. అండ్ మీరు స్టేబుల్‌గా కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ముందు ముందు, ఎవరైతే స్టేబుల్‌గా లేరో. సో, జస్టిస్ అనేది మీ లైఫ్‌లో జరగాలి అంటే ఫస్ట్ మీ లైఫ్‌లో మీరు జస్టిస్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం స్ట్రాంగ్‌గా ఉంటేనే, హ్యాపీగా ఉంటే మన లైఫ్‌లో పాజిటివ్ చేంజెస్ వస్తాయి. అంటే ఇక్కడ జస్టిస్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు స్ట్రాంగ్‌గా ఉండి మీరు హ్యాపీగా ఉంటే మీ లైఫ్‌లో బ్యాలెన్స్ కూడా ఆటోమేటిక్‌గా వస్తుంది. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా క్లెయిమ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, క్లెయిమ్ చేసుకోవచ్చు కమెంట్ సెక్షన్‌లో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay.